అయ్యో భగవంతుడా, ఈ పిల్లవాడిని నేను ఎవరికి అప్పగించాలి? శిశువు నెత్తుక ఇల్లు చేరుదునా? తల్లిదండ్రులు అన్యదా తలంతురు, ఇతను జాతిని తేలించిపోదునా? కరమట్లు చేయగా కాళ్ళు రావు, మంత్ర ప్రభావ సంభవుడి తడల్దునా? నా మాటలెవ్వరు నమ్మబోరు, నా మాటలెవ్వరు నమ్మబోరు. మరి రహస్యమెల్లరు రింగిరా, అవివాహితనై ఉండవలసి వచ్చు. అకట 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 పొడమి చెడి లోకుల పసింప కుంతి కఠినాత్మురాలుగా బ్రతుకవలసే. చేతుల్లోనికి తీసుకుంటే పిల్లవాడిని, ఏడుస్తున్న పిల్లవాడికి ఏమి ఇవ్వాలో తెలియదు. పిల్లవాడు ఏడుస్తున్నాడు, తల్లి ప్రేమ కోసమా పాల కోసమా? నోరు తడారిపోయేలాగా కెవ్వు కెవ్వుమని ఏడుస్తూ ఉన్నాడు. ఈ పిల్లవాడిని వదిలిపెట్టి వెళ్ళానా? అయ్యో, జంతువులు నా బిడ్డను ఏమి చేయును? ఇంట్లో బిడ్డను వదిలేసి బయట వస్తే తల్లడిల్లిపోతుంది తల్లి. గంట ఆలస్యమైతే నా బిడ్డ ఏమోనో అని భయపడిపోతుంది తల్లి. అలాంటిది ఎలా వదిలి వెళ్ళాను? ఇంటికి తీసుకొని వెళ్ళానా? ఎవరు ఎవరని అడిగితే ఏమని చెప్పను? ఎవరి పిల్లవాడంటే ఏమని చెప్పను? నలుగురు చూసి ఎవరితో తిరిగిందో అని అంటారే. ఈ పిల్లవాడు పెరిగి అమ్మా మా నాన్న ఏడి అని అడిగితే ఏమని చెప్పను? మంత్రము రహస్యమే, ఇది రహస్యం అన్నాడు మహర్షి. మంత్రముతో జన్మించాడని చెప్పరాదు, రహస్యం. ఈ పిల్లవాడు దైవానుగ్రహం అంటే నమ్మరు. ఎలా తల ఎత్తుకొని తిరగాలి? ఈ ప్రపంచంలో నేను ఎలా బ్రతకాలి? ఈ పిల్లవాడిని ఏం చెయ్యాలి? ఒరే నాయన, ఈ కుంతికి ఎందుకు రా పుట్టావు? ఈ కుంతి కడుపులో ఎందుకు రా పడ్డావు? ఒక పేదరాలికి పుట్టి ఉన్న బాగా చూసేదే. కఠినాత్మురాలైన కుంతికి ఎందుకురా జన్మించావు? నిన్ను నేను ఏం చేయను? నిన్ను ఎలా పెంచను? ఎవరికి అప్పగించను? సూర్యదేవ, హే కరుణామయ, నా బిడ్డను కాపాడలేవా ప్రభో? ఆ.